VKR voice ఇదే నిజం. ఈ 2 రోజుల నుంచి బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో, అంటే మొన్న KCR బర్త్డే సందర్భంగా తెలంగాణకు KCR బాపు అంటే ఆయన పేరు మార్చండి, ఆయన పేరు పెట్టండి అని చెప్పేసి ఏదో ప్రతిపాదన తీసుకొచ్చిండ్రు. ప్లీజ్ దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ ఉన్నటువంటి అందరూ మంత్రులు అందరికి కూడా నా చిన్న కోరిక ఉంది. వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి నేను కూడా చెప్తా ఉన్నా. దయచేసి ఏంటంటే కొంచెం టీచర్స్ చాయిస్ అని ఒకటి ఉంటుంది. టీచర్స్ చాయిస్ మంచి బ్రాండ్ అది. అంటే సార్ కూడా అదే తాగుతుండొచ్చు. దాని పేరు KCR చాయిస్ అని ఒకటి పెడితే చాలా బాగుంటుంది. తొందరగా అది ఇంప్లిమెంట్ చేయండి. అది జీవో కూడా పాస్ చేయండి. చేస్తే చరిత్రలో ఎప్పటికీ ఉండిపోతుంది. ఎందుకంటే ఆయన లేకున్నా, పార్టీ ఉన్నా లేకున్నా చరిత్రలో KCR choice, ఎందుకంటే అది గుర్తుపెట్టుకుంటారు. నీకు తెలంగాణ పేరు మార్చే కన్నా అది మారుస్తే మాత్రం డెఫినెట్గా జనం తొందరగా క్యాప్చర్ చేసుకుంటారు, ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. అది ఎప్పటికి ఉండిపోయేది కదా. ఇలా ఏ ప్రభుత్వం వచ్చినా రాకపోయినా అది ఉండేది. కాబట్టి KCR చాయిస్గా నామకరణం చేయవలసిందిగా నేను మరీ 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 ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి.